నెల్లూరులో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కలిసిన 2003 బ్యాచ్ పోలీస్ మిత్రులు. సెంట్రల్ మెమో 57 ద్వారా పాత పెన్షన్ పునరుద్ధరణకు అవకాశం ఉన్న 2003 నోటిఫికేషన్స్ వారికి ఓపీఎస్ పునరుద్ధరణ చేయాలని కోరుతూ వినతి పత్రాలను ఇచ్చారు. ఈ మెమో 57 ఆధారంగా ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు ఐఏఎస్లకు ఓపీఎస్ను పునరుద్ధరించిన గత ప్రభుత్వం చిన్న ఉద్యోగులమైన మాకు తీవ్ర అన్యాయం చేశారని మంత్రులతో తెలిపారు. 2003లో ఇచ్చిన నోటిఫికేషన్స్ నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చినవి అన్న ఒకే ఒక్క కారణంతో మా పాత పెన్షన్ పునరుద్ధరణ అంశాన్ని గత ప్రభుత్వం ప్రక్కన పెట్టేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ 57 మెమో అమలు చేయడం ద్వారా దాదాపు 2000 నుంచి 3000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి తిరిగి వస్తాయని తెలిపారు. మంత్రులు స్పందిస్తూ ఈ మెమో 57 విషయమై ఖచ్చితంగా సీఎంతో చర్చిస్తామని అన్నారు. కేబినెట్లో ఈ అంశం చర్చకు వచ్చేలా చూస్తామని అన్నారు. మీకు పాత పెన్షన్ పునరుద్ధరణ జరిగేలా న్యాయం చేస్తామని మంత్రులు హామీ ఇచ్చారని ఆనందం వ్యక్తం చేశారు.